హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని ఆ దేవుళ్ళని అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటని గెస్ట్ చేస్తున్నారా? ఇంకా అంతకన్నా ముందు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. నోటిఫికేషన్లో వీడియోస్ అయితే మీ ముందుకైతే వస్తాయండి.
ఫస్ట్ అయితే ఇలా ఉంటుందండి. ఫస్ట్ మా ఇల్లు తర్వాతనే ఏ వీడియో అయినా స్టార్ట్ చేస్తాను అనమాట. మరి ఏం వీడియో చేస్తున్నానో ఈరోజైతే చూద్దామా? Let's start.
ఈరోజు వీడియో వచ్చేసి ఫిష్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా టేస్టీగా, చాలా సింపుల్గా, ఎక్కువ మసాలాలు లేకుండా చాలా టేస్టీగా ఫిష్ ఫ్రైని అయితే చేసి చూపిస్తాను అనమాట. చాలా ఈజీ అండి. ఇంకా టేస్ట్ అయితే అద్దరిపోతుందండి, అంత బాగుంటుంది. మరి ఎలా చేయాలో చూద్దామా? ఇక్కడ వచ్చేసి ఒక ప్లేట్లోకి చేప ముక్కల్ని అయితే చిన్న చిన్నగా కట్ చేసుకొని అయితే నేనైతే పెట్టానండి. ఇలా మొత్తం చేప ముక్కల్ని అయితే పరుచుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం పెరుగు వేసి నీట్గా శుభ్రంగా కడుక్కోవాలండి. అవి దీంట్లోకి అయితే ప్లేట్లోకి అయితే తీసుకున్నానండి. కొంచెం అల్లం పేస్ట్ అయితే తీసుకుంటున్నానండి. కొంచెం కారం అయితే తీసుకోవాలండి. కొంచెం గరం మసాలా అయితే తీసుకోవాలి. ఒక్క నిమ్మకాయ అయితే తీసుకోవాలండి. కార్న్ఫ్లవర్ చికెన్ పకోడీ మసాలాని అయితే తీసుకుంటున్నాను. కొంచెం కొంచెం ధనియాల పొడిని అయితే తీసుకోవాలి. కొంచెం పసుపునైతే తీసుకోవాలి. తగినంత సాల్ట్ని అయితే తీసుకుంటున్నానండి. నేనైతే నేను దీంట్లోకి ఏమేమి వేస్తానో అవన్నీ ఐటమ్స్ అయితే ముందుగా అయితే చూపించాను అనమాట. ఇంకా దీంట్లోకి కొంచెం పసుపు వేసుకోవాలి. ఇలా కొంచెం అయితే కారం వేసుకోవాలి తగినంత. కొంచెం ధనియాల పొడిని అయితే వేసుకుంటున్నానండి. ఎక్కువ మసాలా లేకుండా నేనైతే వేసుకుంటాను అనమాట. కొంచెం గరం మసాలా అయితే వేసుకుంటున్నానండి. కొంచెం సాల్ట్ని అయితే వేసుకుంటున్నానండి.
కొంచెం అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలి.
ఇందాక చెప్పాను కదా చికెన్ పకోడీలకి వేసే పొడి అని, అదైతే కొంచెం వేసుకుంటున్నాను.
ఈ మసాలాలు మొత్తం చేప ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలండి. ఇలా మొత్తం ఒక్కొక్క ముక్కకనేసి ఇలా అయితే వేసుకోవాలి. కొంచెం నిమ్మరసం అయితే వేసుకుంటున్నాను నేనైతే. ఇలా ఒక్కొక్క ముక్కకి మసాలాలు పట్టేలాగా మనమైతే పట్టించుకోవాలండి ముక్కలకి మొత్తం. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ చూస్తే మాత్రం కొంచెం సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మొత్తం మసాలాలు మొత్తం నేనైతే దీనిలోకైతే పట్టించాను అనమాట. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఇదైతే బాగా నానాలండి. అలా అయితేనే పర్ఫెక్ట్గా కుదురుతాయండి. ఇలా గ్యాస్ని అయితే వెలిగించుకోవాలి.
తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఎక్కువైతే వేసుకోవద్దండి, ఎందుకంటే ఈ ఆయిల్ వేరే దానికి పనిచేయదనమాట. నెక్స్ట్ వచ్చేసి వేడెక్కిన ఆయిల్లోకి ఒక్కొక్క ముక్క చేప ముక్కనైతే వేసుకుంటున్నానండి. నిదానంగా వేసుకోండి, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ వేడి ఎక్కువ ఉందన్నమాట. నేనైతే ఒక ఐదారు ముక్కలనైతే వేసుకుంటున్నాను. ఇలా వేసుకునాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసేయండి. వేసిన తర్వాత ఎంబర్నే తిప్పొద్దండి, ఎందుకంటే ఇంకా విడిపోతాయి అన్నమాట. నేనైతే ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా గరిటెతో అయితే తిప్పుకుంటున్నాను అనమాట. చూస్తున్నారు కదా ఎంత రెడ్గా ఎంత వేడిగా ఉన్నాయో, కరకరలాడే వేడి వేడిగా ఫిష్ ఫ్రై ఎలా ఉందో చూస్తున్నారు కదా. ఎక్కువ మసాలాలు లేకుండా ఇంట్లోనే మన మన చేతులతోనే చేసుకొని మనమే తినవచ్చు అనమాట. ఎలా ఉందో ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. చూస్తున్నారు కదా వేడి వేడిగా చికెన్ ఫ్రై. ఇంకా మళ్ళొక టూ త్రీ ఫోర్ అలా వేసుకొని చూపిస్తున్నాను అనమాట. చూడండి ఇలా వేసుకోవాలి. హెల్త్కి ఎంతో మంచిదండి ఫిష్ ఫ్రై. ఇంట్లోనే చేసుకొని తినండి. చేపల పులుసు అంటే తినాలనిపించదు ఎవరికి. ఇలా ఫిష్ ఫ్రై అయితే పప్పు అన్నంలోకి తినొచ్చు, చపాతీలోకి తినొచ్చు, రొట్టెలోకి తినొచ్చు, ఓన్లీ ఓన్లీ స్నాక్స్ మాదిరి కూడా తినొచ్చు. ఎలా అయినా తినొచ్చు ఈ ఫిష్ ఫ్రైని. మనం ఎలా కావాలంటే అలా తినొచ్చండి.
మరి ఇంత మంచి ఫుడ్ని మనం ఎందుకు కాదనుకోవాలి? ఇంట్లోనే తక్కువ ఖర్చుతోనే తక్కువ మసాలాలతోనే మనం టూ మినిట్స్లో ఫిష్ ఫ్రైని అయితే ఎలా చేయాలో చూసాం కదా.
మరి కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. మీరు చూస్తేనే కదండి మాకు వీడియోస్ చేయాలన్న ఇంట్రెస్ట్ అయితే వస్తుందన్నమాట. అందుకోసం అనేసి వీడియోని అయితే పూర్తిగా చూడండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you and your watching. Bye bye.